అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, విమోచకుడు వచ్చును. యెషయా 59:20. సీయోను నొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మళ్ళు కొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును. ఇదే యెహోవా వాక్కు. ఎట్లా వస్తాడు? 19వ వచనం, యెహోవా పుట్టించు గాలికి కొట్టుకుని పోవు ప్రవాహ జలము వలె ఆయన వచ్చును. ప్రైజ్ లార్డ్. విమోచకుడు వచ్చాడు. తన మొదటి రాకడలో లూకా 5:32లో పాపులను పిలువ వచ్చాడు. 19:10లో నశించిన దాన్ని వెదకి రక్షించడం మనుష్య కుమారుడుగా వచ్చారు. మొదటి తిమోతి 1:15 పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చారు. మత్తయి 20:28 మనుష్య కుమారుడిగా పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చారు. యోహాను 10:10 గొర్రెలకు జీవమును కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును ఆయన వచ్చినారు. యోహాను 12:46 ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు ఆయన పరలోకానికి మరి ఈ లోకానికి వెలుగుగా వచ్చారు. ఇదంతా ఆయన మొదటి రాకడలో జరిగిన సంగతులు. ఇప్పుడు సీయోను నొద్దకును తిరుగుబాటు చేయటం మాని మళ్ళుకొనిన వారి యొద్దకును విమోచకుడు రాబోతున్నాడు. మొదటి థెస్సలొనీకయులు 4:14లో యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వస్తారు. 16వ వచనం, ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. అపొస్తలుల కార్యం 1:10-11 వచనాలు. ప్రభు పునరుత్థానుడైన పిదప పరలోకానికి ఆరోహణమైన అవుతున్న సమయంలో మరి తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు మనుషులు దేవుని దూతలు గలిలయలోని మనుషులతో చెప్పిన మాట ఏమంటే, మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చిన వారితో చెప్పారు. మొదటి కొరింథీ 15:23 ప్రతి వాడును తన తన వరుసలో బ్రతికింపబడును, ప్రథమ ఫలము క్రీస్తు. మరి తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన బ్రతికింపబడిన ఆయన వారు కూడా బ్రతికింపబడుదురు. Praise lord. అవును, హెబ్రీ 10:37లో చెప్పబడినట్లుగా ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. యోహాను 14 మరి 2-3 వచనాల్లో, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదునని ప్రభువారే చెప్పారు. అలాగే ప్రకటన 22:11-12 వచనాలు చూస్తే, అందుకే నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండాలి, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండాలి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫయు ఓమెగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియును అంతమునై ఉన్నానని ప్రభు చెబుతా ఉన్నారు. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. 20వ వచనం. ఆమెన్. ప్రభు అయిన యేసు రమ్ము. ప్రభు అయిన యేసు కృప మరి సీయోనులున్న పరిశుద్ధులందరికీ, తిరుగుబాటు మానుట మాని మళ్ళుకొనిన వారందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. దేవా, మా యొద్దకు మీరు మరలా రాబోతున్నారు. అయితే మేము దుష్టత్వము మానవాలనని దేవా, అపరిశుద్ధులుగా ఉండకూడదని, పరిశుద్ధులుగా ఉండిన మా యొద్దకు తండ్రి దుష్టత్వం మాని మళ్ళీ నీ సన్నిధిలో పరిశుద్ధులుగా జీవించుటకును నీ కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తాం. మీరు వచ్చినప్పుడు మేము సిద్ధపడి ఉండులాగున మీరిచ్చే బహుమానం పొందుకున్నట్లు నీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.